సాహిత్యాభిమానులకి స్వాగతం. జీవనలీల. ఈ జీవనలీలను వినిపించే ముందు ఒక చిన్న ఉపోద్ఘాతం. ప్రముఖ రచయిత, సంపాదకులు శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి అనువాద రచన ఇది. దీనికి మూలం గుజరాత్కు చెందిన యాత్రికులు, ప్రముఖ సాహిత్యవేత్త, స్వాతంత్ర్య సమరయోధులు అయిన కాకాసాహెబ్ కాలేల్కర్ గారి రచన. ముందు కాకాసాహెబ్ గారిని పరిచయం చేసుకుని ఆ తర్వాత పురాణం వారు అనువదించిన ఈ జీవన లీలను చదువుకుందాం. కాకాసాహెబ్ కాలేల్కర్, కాకా కాలేల్కర్ అసలు పేరు దత్తాత్రేయ బాలకృష్ణ కాలేల్కర్. వీరి జీవితకాలం పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు. వీరు స్వాతంత్ర్య సమరయోధులు, సంఘ సంస్కర్త, జర్నలిస్ట్, రచయిత, గాంధేయవాది. పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఒకటిన సతారాలో, అంటే ప్రస్తుత మహారాష్ట్రకు చెందిన సతారాలో జన్మించారు. వీరి పూర్వీకులు కర్ణాటకలో కార్వార్ జిల్లాకు చెందినవారు. మాతృభాష కొంకణి. కానీ ఎన్నో సంవత్సరాలుగా గుజరాత్లో స్థిరపడడం వలన గుజరాతీ భాషపై మంచి పట్టు సంపాదించారు. అందువల్లే వీరిని ప్రఖ్యాత గుజరాతీ రచయితగా పేర్కొంటారు. గుజరాత్లో హిందీ భాష ప్రాచుర్యం కోసం విశేషంగా కృషి చేశారు. పంతొమ్మిది వందల మూడులో మెట్రిక్యులేషన్ పూర్తి చేసిన కాలేల్కర్ పంతొమ్మిది వందల ఏడులో ఫెర్గూసన్ కాలేజ్ పూణే నుండి బిఏ ఫిలాసఫీ చేశారు. కొద్ది కాలం పాటు మరాఠీ దినపత్రిక రాష్ట్రమత్లో సంపాదకవర్గ సభ్యునిగా పనిచేశారు. గంగనాథ్ విద్యాలయ బరోడాలో పంతొమ్మిది వందల పదిలో ఉపాధ్యాయునిగా ఉన్నారు. బ్రిటిష్ వారు ఆ పాఠశాలను మూసివేశాక పంతొమ్మిది వందల పదమూడులో కాలినడకన హిమాలయ యాత్ర చేశారు. పంతొమ్మిది వందల పదిహేనులో మొదటిసారి మహాత్మా గాంధీని కలుసుకున్నారు. సబర్మతి ఆశ్రమంలో చేరి రాష్ట్రీయ శాలలో బోధన చేపట్టారు. ఆశ్రమం యొక్క సర్వోదయ పత్రికకు సంపాదకునిగా ఉండేవారు.
స్వాతంత్రోద్యమంలో భాగంగా అనేకసార్లు జైలు పాలయ్యారు. గాంధీజీ ప్రోత్సాహంతో అహ్మదాబాద్లో గుజరాత్ విద్యాపీఠ్ స్థాపనలో ప్రముఖ పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు రాజ్యసభ సభ్యునిగా ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై మూడులో బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ అధ్యక్షునిగా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో గుజరాతీ సాహిత్య పరిషత్ అధ్యక్షునిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో గాంధీ విద్యాపీఠను స్థాపించి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. కాలేల్కర్ గుజరాతీ, మరాఠీ, హిందీ, ఇంగ్లీష్లలో అనేక గ్రంథాలు రచించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో వీరి జీవన్ వ్యవస్థ కలెక్షన్ ఆఫ్ ఎస్సేస్ ఇన్ గుజరాతీకు సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. వీరు చేసిన సాహిత్య సేవకు గాను పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో సాహిత్య అకాడమీ ఫెలోషిప్ని ఇచ్చి గౌరవించారు. భారతదేశపు రెండవ అత్యుత్తమ పౌర పురస్కారం పద్మవిభూషణ్ను పంతొమ్మిది వందల అరవై నాలుగులో అందజేశారు. ఎనభై ఒకటి ఆగస్టు ఇరవై ఒకటిన కాకాసాహెబ్ కాలేల్కర్ మరణించారు. గుజరాతీ, మరాఠీ భాషల్లో వీరు రాసిన యాత్రా సాహిత్యంలో లోకమాత బాగా ప్రసిద్ధి చెందింది. ఇందులో వారి యాత్రల్లో భాగంగా భారతదేశంలో దర్శించిన నదుల గురించిన వ్యాసాలున్నాయి. అయితే ఆ తర్వాత స్వాతంత్ర్యం వచ్చాక సాహిత్య అకాడమీ వారి సూచన మేరకు మరిన్ని జలరాశుల వివరాలని, అంటే జలపాతాలు, సరోవరాలు, సముద్రాలు, సాగర సంగమాలు మొదలైన వాటిని వర్ణిస్తూ ఆ వివరాలను కూడా జతచేసి జీవనలీల అనే గ్రంథాన్ని రచించారు. మన తెలుగువారి అదృష్టం ఏంటంటే ఇది ప్రముఖ రచయిత, సంపాదకులు శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి చేత సరళమైన భాషలోకి అనువదించబడింది. ఆ జీవనలీల విశేషాలను పంచుకునేందుకే నా ఈ ప్రయత్నం. ఇప్పుడు జీవనలీలకు రచించిన ప్రస్తావనలో కొన్ని ముఖ్య విషయాలను చూద్దాం. నా భారతయాత్ర వర్ణనము కేవలం సాహిత్య విలాసం కాదు, అది భారతదేశాన్ని పూజించే మార్గాలలో ఒకటి అంటారు కాకా కాలేల్కర్. తొమ్మిది రకాల భక్తి మార్గాలలో భగవంతుని గుణగానం చేయడం కూడా ఒక పద్ధతి అయినట్టు భారతదేశము, ఆ భూమి, అక్కడి పర్వత శ్రేణులు, నదులు, సరోవరాలు, పట్టణాలు, గ్రామాలు, ప్రజలు, వారి వృత్తులు, పశుపక్ష్యాదులు ఇత్యాదులను వర్ణించి వాటి పరిచయాన్ని ఇనుమడింపు చేసుకొనడం ఒక విధంగా భారత భక్తిని అత్యంత ఆనందదాయకంగా ప్రకటించే చక్కని మార్గము అని చెప్తూ ఈ గ్రంథరచన వెనుక ఉన్న మరి ఒక ఉద్దేశ్యాన్ని కూడా ఈ జీవనలీల ప్రస్తావనలో తెలియజేశారు.
నదులను వర్ణిస్తూ రచించిన లోకమాతకు మరిన్ని జలరాశుల వర్ణనలు చేర్చడం వెనుక మరొక కారణం ఇది కూడా అంటారు కాలేల్కర్. దీనివలన పంచభూతాలలోని ఒక అత్యంత ఆహ్లాదకరమైన తత్వాన్ని ఒక్కచోట వర్ణింప సాధ్యమవుతుంది, పుస్తకానికి ఒక విధమైన ఏకరూపం లభిస్తుంది అని భావించారు. పంచమహాభూతముల సంయోగం వలన వస్తుతః జీవనమేర్పడినా నీటిలో మాత్రమే స్వచ్ఛత, జీవనతత్వము ఉంటాయి. అదేవిధంగా నీటికి గల వాత్సల్య గుణం అన్నిటికన్నా విశేషమైనది అని చెప్తూ, అందుకనే మనిషి మరణానంతరం దహనక్రియలు పూర్తి అయ్యాక అస్థికలను, భస్మాన్ని కూడా నదులలో నిమజ్జనం చేస్తారు అంటారు కాలేల్కర్. ఈ జీవన లీలలో అన్ని జలరాశుల వర్ణనలతో పాటుగా ఎడారుల్లో గల మృగతృష్ణ వర్ణనలు చేర్చడం కూడా మరొక విశేషం. పార్థివ సృష్టితో పాటు మానసిక సృష్టి, కల్పనా సృష్టి, మాయావి సృష్టి అంతా ఏ విధంగా అయితే సృష్టి క్రిందే వస్తుందో, మనుష్యులకు జంతువులకు జలమని భ్రాంతి కలిగించి తన వైపు వారిని ఆకర్షించుకునే మృగతృష్ణలను కూడా జలరాశిగా భావించడం వల్లనే వాటికి జీవన లీలలో స్థానం ఇవ్వడం జరిగింది అని చెప్తారు. దేశం అంటే కేవలం మట్టి, నీరు, ఆకాశం మాత్రమే కాదు. అక్కడ నివాసం చేసే మనుష్యులు, నదులు, పర్వతాలు, చెట్లు, పశువులు, పక్షులు ఇవన్నీ మన పెద్దల కృషి చేత దేశంలో భక్తికి కారణమై ఆదరపాత్రములయ్యాయి. అటువంటి పుణ్యదేశంలో సంస్కారం, భావనా సమృద్ధిని పెంపొందించడం మన తరం వారి కర్తవ్యం అంటూ ఈ గ్రంథరచన యొక్క ఉద్దేశ్యం తెలియపరిచారు కాకాసాహెబ్ కాలేల్కర్. ఇది జీవనలీల పరిచయం. వచ్చే భాగం నుండి ఆ నదుల వర్ణనల్ని, ఆ నదుల్ని పరిచయం చేసుకుందాం. ఇది ఈసారికి, వచ్చేసారి మరో భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.